నమస్తే, Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో టీఆర్ఎస్ నాయకులు కాటా సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ముగ్గుల పోటీలో మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, రెండో బహుమతిగా 7,000, మూడో బహుమతిగా 4,000 రూపాయలు, అదనంగా నాలుగో బహుమతిగా 2,000 కాటా సునీత రాజేష్ గౌడ్ ప్రదానం చేశారు. కార్యక్రమంలో భాగంగా భోగి మంటలు, సంక్రాంతి పండుగ ప్రతీకైన గంగిరెద్దు ప్రదర్శనను మహిళలు ఆటపాటలతో ప్రజలను అలరింపచేశాయి. ఈ సందర్భంగా కాటా సునీత రాజేష్ గౌడ్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, వారిని ప్రోత్సహించాలని కార్యక్రమం ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. ప్రాంత వాసులకు ఏ కష్టం వచ్చినా ఎల్లవేళలా అమీన్పూర్ ప్రజలను ఆదుకుంటామని, వారి కష్ట సుఖాల తోడుంటామని కాటా సునీత రాజేష్ గౌడ్ అన్నారు.
వదిన గారికి నాకు ఈ స్టేజ్ అనేది భయం ఉంటుండే. వదిన వెనకాల ఉండి నేను నేర్చుకున్నా, చాలా ముందుకు వచ్చాను. నేను ఫస్ట్ అమీన్పూర్లో, నేను ఇక్కడ ఉన్నా కానీ నేను ఇప్పటివరకు రాలే అమీన్పూర్ వరకు. ఈ ప్రోగ్రామ్ చూసాక వదిన సెలెక్షన్కి చాలా కష్టపడింది. ఇట్లానే ఆ వదిన ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తుంటే గర్ల్స్ అనేది బయటికి వస్తుంటారు, పోటీలో పార్టిసిపేట్ చేస్తారు. అందరికీ ఈ ఛాన్స్ ఇచ్చినందుకు thank you so much వదిన. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
అందరికీ first of all advance happy Sankranti. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టినందుకు ఫస్ట్ సునీత మ్యామ్కి thanks. చాలా మంది ఇప్పుడు అన్ని కాలేజెస్ ఓన్లీ స్కూల్లోనే పార్టిసిపేట్ చేస్తాం మనం, కాలేజెస్ అన్నీ బంద్ అయిపోయినాయి. కానీ మ్యామ్ ఇప్పుడు అందరికీ ఇండ్ల మధ్యలో పెట్టి ప్రోగ్రామ్ పెట్టినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యామ్కి చాలా thanks. ఇట్లనే ఎప్పుడు ఉమెన్స్కి మంచి ఎంత సపోర్టివ్ ఉండాలి. ఒకవేళ ఎవరికన్నా ప్రాబ్లం వచ్చినా కానీ సునీత మ్యామ్ అంటే ఆ ప్రాబ్లం మొత్తం తీరిపోవాలి. మ్యామ్ ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి మ్యామ్. Thank you.
నమస్కారము. ఈరోజు అమీన్పూర్ అంటే సంక్రాంతి ఫెస్టివల్ ఎట్లా జరుగుతుంది అనేది మొత్తం అమీన్పూర్ అంతా కలిసి చూపించినాము. అసలు సంక్రాంతి అంటేనే పెద్ద పండగ అందరికీ. సో ఈ పండగ సందర్భంగా నేను అందరి అమీన్పూర్ లేడీస్ అందరిని ఎంకరేజ్ చేసుకుంటూ సంక్రాంతి సెలబ్రేషన్స్ అనడం చేయడం జరిగింది అమీన్పూర్లో. నేను అమీన్పూర్ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, సుఖశాంతులతో ఎటువంటి బాధలు వచ్చినా ఎదుర్కొని పండగ రోజు అన్నీ మర్చిపోవాలి. మన ఫ్యామిలీతో మనం ఈరోజు సంతోషంగా ఉన్నామంటే ఆ దేవుడు ఆశీస్సులే. కావున ప్రతి ఒక్కరికి ఇదే విధంగా నేను ప్రతి సంవత్సరం ఆడవాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నాను. ముందు ముందు రాబోయే కాలంలో కూడా ఇంకా ప్రోగ్రామ్స్ చేస్తాను. ఇదే విధంగా అందరిని ఎంకరేజ్ చేసుకుంటూ ప్రతిరోజు ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుందాం. అమీన్పూర్ ప్రజలందరినీ నేను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎటువంటి బాధలున్నా కూడా కాటరాజన్నను మర్చిపోకండి. ఖచ్చితంగా అన్న దగ్గరికి రండి. మీకేమైనా సమస్యలు, అన్నకు చెప్పుకోలేని సమస్యలు ఉంటే కూడా నా దాకా తీసుకురండి. నేను ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం నేను చేసి మీ ఇబ్బందులను తొలగించడానికి ప్రయత్నిస్తాను. ఈరోజు పండగ ఇంకా 2 రోజులు ఉంది, సంక్రాంతి ఇంకా 2 రోజులు ఉంది, కానీ అమీన్పూర్లో 2 రోజుల ముందే పండగ వచ్చింది. ఈ సందర్భంగా నేను అందరికీ, అమీన్పూర్ అనే కాదు పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ సంతోషంగా పండుగను సెలబ్రేట్ చేసుకోండి.
నేను ఆడవాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ రంగోలీ కాంపిటీషన్స్ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలకి పతంగులు, చరకాలు అన్నీ మేము స్పాన్సర్ చేసాము. ఈ రంగోలీ కాంపిటీషన్లో యాక్చువల్గా మేము నిర్ణయించుకుంది ముగ్గురికి విజేతలుగా నిర్ణయించాము. కానీ ఇంత ఎంకరేజ్మెంట్, ఇంత ఆడవాళ్ళలో ఇంత అంటే ఇంత స్పోర్టివ్నెస్ ఉంది అనేది నేను ఈరోజు గ్రహించి నాలుగో బహుమతి కూడా నేను అప్పటికప్పుడు అనౌన్స్ చేశాను. మొదటి బహుమతిగా 10,000 రూపాయలు ప్లస్ స్వీట్ బాక్స్, రెండో బహుమతిగా 7,000 రూపాయలు ప్లస్ స్వీట్ బాక్స్, మూడో బహుమతిగా 4,000 రూపాయలు ప్లస్ స్వీట్ బాక్స్. ఇంకా అప్పటికప్పుడు మేము వీళ్ళు చూసే వీళ్ళు అంటే మేము మాలో టాలెంట్ ఉంది అని చూపించుకోవడానికి బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు అనుకుంటూ నాలుగో ప్రైజ్ కూడా అప్పటికప్పుడు మేము అనౌన్స్ చేయడం జరిగింది. నాలుగో ప్రైజ్ విజేతకి 2,000 రూపాయలు మేము స్పాన్సర్ చేస్తాం. ఇంకా మిత్రులు కూడా అందరూ మాకు ఇదే విధంగా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఇలాంటివి రాబోయే రోజులలో కాటా సునీత అంటే పటాన్చెరు, సారీ అమీన్పూర్ బీరంగూడలో కాటా సునీత అంటే ఫస్ట్ అంటే అందరికీ లేడీస్కి ఉంటుంది. ఏ టైంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా మా ఫ్యామిలీ తరఫు నుంచి అన్న కానీ నేను కానీ అందుబాటులో ఉంటాం. Once again happy Sankranti for everyone.